డాడీకి పెట్టు.
చూడు, ఆస్వాదించు, వాసన ఆస్వాదించు. చూసావా ఎలా ఉందో?
ఏ చూపించు చూపించు, ప్లేట్ చూపించు.
French fries made by Manya Sahasra.
Hi friends, welcome back to VSM Natural life. నాకైతే ఈ హాలిడేస్లో రోజు ఒక యుగంలా గడుస్తుంది. స్కూల్ రీఓపెన్ ఎప్పుడా అని వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది చేసే అల్లరి అలా ఉంది ఇంట్లో. రోజు దీని టాలెంట్ చూపించుకుంటానని చెప్పి ఏదో ఒక ప్రయోగాలు చేస్తుంది. అందుకే నేను స్కూల్ రీఓపెన్ ఎప్పుడా అని వెయిట్ చేస్తున్నాను. ఇది రోజు ఏదో వంట చేసి నాకు తలనొప్పి తెచ్చేస్తుంది. ఈరోజు ఏదో వంట చేసేస్తుంది. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తానో తెలీదు, అలా ఏదో ప్రయోగం చేస్తున్నాను అనమాట. అంటే ఆకలేస్తుంది ఊరికే
దయచేసి డాడీకి నాకు పెట్టకే, నువ్వు మాత్రమే తిను. వాటర్,
అలా కనబడట్లేదమ్మా,
అది వాటర్ నింపి అందులో పెట్టాను.
ఇటుగా ఉందా?
జిడ్డుగా ఉన్న వాటర్ అది.
Let me పోయింది.
స్కూల్ ఎప్పుడు తెస్తారని చూస్తున్నాను మనీ.
ఎందుకు
నీ వంటలు తలనొప్పి చూసి భరించలేకపోతున్నాను నేను ఇంట్లో. ఈరోజు ఏం వంట చేస్తున్నావు?
తెలీదు, ప్రయోగం చేస్తున్నా.
దయచేసి డాడీకి నాకు పెట్టొద్దే.
డాడీ నా వంటను రెస్పెక్ట్ చేస్తారు, నువ్వే డిస్ఎంకరేజ్ చేస్తున్నావు.
ఎప్పుడు చూసిన ఈ అమ్మాయి ఏంట్రా బాబు వంటలు చేస్తుంది అనుకుంటున్నారు వీడియోస్లో, తెలుసా? పని పాట ఏం లేదా, చదువుకోదు, ఎప్పుడు చూసినా వంటలే చేస్తుంది అనుకుంటున్నారు.
పొద్దున్నంతా చదువుకుంటే సాయంత్రం అంతా క్రియేటివిటీని బయటికి రప్పిస్తాం అనమాట. టాలెంట్, ఎస్, ఒక టాలెంట్ అనమాట.
వంట చేయడం కూడా క్రియేటివిటీయా?
నీకేం తెలుసు ఈరోజు
ఇంతకీ ఏం చేస్తున్నావు? పొటాటోస్ ఉడికించో.
ఫ్రై
ఏ ఫ్రై?
ఉడికించి ఫ్రై అవడం చేస్తాడని అలాంటి వాళ్ళు, అదే క్రియేటివిటీ అంటే.
పొటాటోస్ ఏ ఉడికించింది, ఇది కట్ చేసింది ఫ్రెంచ్ ఫ్రైస్ అంటండి. ఇలా కూడా చేయొచ్చు అంట, మీరు కూడా చూసి నేర్చుకోండి.
ఫ్రెంచ్ ఫ్రైస్ కాదు, అదొక రకమైన రెసిపీ అంట.
మరి ఏంటయ్యి?
చేస్తావు కదా, పేరు పెట్టాలి.
ఏదో ఒకటి ఉంటుంది కదా, వంట అయిన తర్వాత ఏదో క్రియేటివిటీ చేస్తావు కదా రోజు. నాకు రోజు ఒక్కొక్క యుగంలా గడుస్తుంది తెలుసా హాలిడే రోజున.
ఈరోజా చేస్తాం. I will do. నా టాలెంట్ బయటికి రప్పించుకోవాలి కదా, నాలో నానే దాచేసుకుంటే ఏంటి దానికి అర్థం?
ఇంతకీ వంటకి ఏం పేరు పెట్టు?
అది ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇది
ఏంటి?
మామూలుగా బయట ఫ్రెంచ్ ఫ్రైస్ అని అమ్ముతారు కదా, ఇవి జర్మన్ ఫ్రైస్. అది ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే German fries. Take this video. తీసినావా? చూపి, తీసినావా లేదా? తీసినావా? ఇప్పుడు ఎవరో ఒక మనిషి కిచెన్లోకి వచ్చి నన్ను డిసెంకరేజ్ చేశారు. అసలు వంటైనా పెంటైనా అన్నట్టు వచ్చి ఇక్కడ నేను ఆ జర్మన్ ఫ్రైని పెడితే తినేసి చూసారా, ఖాళీ అయిపోయింది ప్లేట్.
అంటే డాడీకి పెడతానన్నావు కదా, ముందు టెస్ట్ చేయాలని చూసనమాట.
ఛా, ఇలాంటి నీలో మా ఏంటమ్మా ఇది ఫ్రై అవ్వట్లేదు లేదా దోస్ ఏ అమ్మాయి ఏంటి? టిష్యూస్ అయ్యి, టిష్యూస్ అయ్యి. ఎందుకు నవ్వుతున్నావు?
చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉంటేను.
ఇంకేం కానీ ఎవరో తిన్నాను తినకూడదు. ఓకే,
అవి కూడా ఎవరైనా తింటారు అసలు? అని బయట కుక్కలు కూడా తినవు.
తీస్తున్నాను video. Are you taking the video? ఎవరో కుక్కలు కూడా తిందన్నారు, వచ్చి ఒక్కొక్కటి పట్టుకెళ్ళిపోతున్నారు.
ఇవి కూడా ఎవరైనా తింటారు అసలు?
నువ్వు అమ్మా నా దగ్గర కెమెరా లేదు కాబట్టి నువ్వు దొరకట్లేదు. నా వంట తినాలంటే అదృష్టం రాసి పెట్టాలి. ఓకే, నాకు డాడీ లాగా.
నాకు వద్దులే అమ్మ అదృష్టం, ఓకేనా?
నీకు వద్దన్నా కావాలన్నా నీకు అసలు మొత్తం ఫ్రెంచ్ ఫ్రైస్లో ఉన్నాయి. నీకేం తెలుసు వాటి వాల్యూ?
జర్మన్ ఫ్రైస్ అని మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్ అంటావేంటి?
I mean German fries French ఫ్రైస్లో
ఆహా, కానీ సాస్ లేకుండా తినాలి నువ్వు.
కష్టం.
ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే సాస్ లేకుండా తినాలి తెలుసా?
ఈ మాట నాకు ఇంకెవరికైనా చెప్పుకోవాలి. చూడు, ఆస్వాదించు, వాసన ఆస్వాదించు.
డాడీకి పెట్టు.
చూసావా ఎలా ఉందో?
ఏ చూపించు చూపించు, ప్లేట్ చూపించు.
French fries made by Manya Sahasra.
ఆ రూమ్ అంత సైజ్ తగ్గింది నీకు ఏమొచ్చింది దాంట్లో?